హాయ్ అండి. నిన్న వచ్చేసి సుమనన్న గారి వైఫ్ వచ్చింది హౌస్లకి. వైఫ్ వచ్చినాక కొన్ని ఇన్పుట్స్ ఇచ్చింది. ఈ ఇన్పుట్స్ వల్ల సుమనన్నకి ఏమన్నా యూజ్ ఉందా అని చూసినట్లయితే నాకు తెలిసి అయితే ఏం యూజ్ లేదు. కానీ సుమనన్న ఇంకా అయోమయంలో పడిపోయే కంటెస్టెంట్స్ అయినా ఇంకా అతని నామినేషన్ అంటే ఏందో తెలియదు, నామినేషన్ పాయింట్స్ అంటే ఏందో తెలియదు, గేమ్ ఎలా ఆడాలో తెలియదు, గేమ్ ప్రాసెస్ ఏందో తెలియదు. హౌస్లో ఏమైనా పని చెప్తే ఆడ పని చేసుకుంటూ అక్కడే ఉండడం తెలుసు, కూరగాయలు కట్ చేసుకోవడం చేయడం తప్ప ఇంకా ఆయనకి ఏ పని రాదు. అలాంటి కంటెస్టెంట్స్కు అయోమయంలో పెట్టిపోయింది అనిపించింది నాకు. తనుజ వల్ల సుమనన్న గేమ్ ఎక్కడ పాడవ్వలేదు. తనుజే నిన్న గేమ్లో కానీ ప్రతి చోట తనుజ హెల్పింగ్ చేసుకుంటూ వస్తూనే ఉంది. తనకి ఏం అవసరం, తను టాప్ 1లో ఉన్నదని చెప్పేసి ఆయుష వచ్చినప్పుడు చెప్పింది, మాధురి చెప్పింది తనుజ టాప్లో ఉందని చెప్పేసి, రమ్య కూడా టార్గెట్ చేసింది. ఇంతమంది టార్గెట్ చేసినాక తను టాప్లో ఉందని తెలిసినాక సుమనన్న చుట్టూ ఎందుకు తిరుగుతుంది? తనకి ఏం అవసరము? సుమనన్న ఓట్లు ఏం అవసరము తనకి? ఏదో బొమ్మ రిమోట్ పట్టుకొని తూతూతా నొక్కడం వల్ల ఆయన ర్యాంకింగ్ బోర్డులో టాప్ 1లో ఉండడం వల్ల మా హస్బెండ్దే కప్పు, మేము స్టార్ మా కోటలో వచ్చినాం కాబట్టి నాగార్జున గారు వీకెండ్లో వస్తే మా హస్బెండ్ పొగుడుతున్నాడు, 300 సినిమాలు 300 సినిమాలు అని చెప్పేసి ప్రతిసారి పొగుడుతున్నాడు, నీ కామెడీ ఫుల్ ఉందని చెప్పేసి పొగుడుతున్నాడు కాబట్టి మా హస్బెండ్దే కప్పు ఎక్కడ మిస్ అవుతుంది అన్న ఉద్దేశంతో చెప్పినట్టు అనిపించింది. కానీ ఇక్కడ చెప్పడం వల్ల ఇంకా అయోమయం స్టార్ అయిపోయి అయోమయంలో పడిపోయి ఆయన ఆటను ఆయనే ఖరాబ్ చేసుకొని టాప్ 5లోకి వెళ్ళే దాన్ని కోల్పోతాడే అనిపించింది. టాప్ 5లోకి వెళ్ళాలంటే సంజన గారు కానీ సుమనన్న గారి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. ఆ ఇద్దరిట్లో ఒకవేళ ఈయన అయోమయంలో పడిపోయింది అనుకోండి, సంజన గారు టాప్ 5లోకి వెళ్తుంది, ఈయన ఇంటికి వెళ్ళిపోయే అవకాశాలను మాత్రం పుష్కలంగా కనపడుతున్నాయి. ఎందుకంటే తన సుమనన్న వల్లనే ఇప్పుడు సుమనన్న కనపడాలంటే తనుజ వల్లనే కనపడుతున్నాడు. తనుజ ఆయనతో పాటు ఉండి సుమ్ము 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 అని తిరుగుతుంటే తనుజ చుట్టే ఫుటేజ్ ఉంది. ఈ సీజన్ మొత్తం తనుజ చుట్టూ తిరుగుతుంది కాబట్టి అక్కడ ఆయన కంటెస్టెంట్ ఎవరు సుమనన్న అనే కంటెస్టెంట్ ఉన్నాడు హౌస్లో అని చెప్పేసి అందరికి కనపడుతున్నాడు. కానీ ఇక్కడ సుమనన్న వల్ల తనుజ కనపడడం ఏంటో నాకైతే విడ్డూరం అనిపించింది. ఈమె చెప్పే విధానం చూస్తే ఎవరన్నా ఉంటే చెప్పండి బాబు, ఎందుకంటే వీకెండ్లో మళ్ళీ స్టేజ్ పైనకి వెళ్తారు కదా, కొన్ని ఇన్పుట్స్ ఉంటే ఇవ్వండి. ఎందుకంటే ఈమె బిగ్ బాస్ సీజన్ చూస్తలేదు అనిపించింది నాకైతే. చూస్తలేదు కాబట్టి అలా ఇన్పుట్స్ ఇచ్చిందేమో. మళ్ళీ వీకెండ్లో వెళ్తారు ట్రాంకింగ్ పెట్టడం కోసం, మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్ స్టేజ్ పైనకి వస్తారు కదా, అప్పుడే మళ్ళీ సుమనన్న కొన్ని ఇన్పుట్స్ ఇవ్వండి, ఇస్తే తను టాప్ 5లో ఉంటాడు. లేకపోతే అయోమయంలో పడిపోయింది అనుకోండి, సంజన గారు టాప్ 5లోకి వెళ్తాడు, లేదా భరణి గారు టాప్ 5లోకి వెళ్తాడు, సుమనన్న వెందిరిగి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. ఏదో బొమ్మ తుపాకి పట్టుకొని తూతూ తను నొక్కడం వల్ల టాప్ 100% బ్యాటరీ వచ్చేసింది అని అనుకుంటే తప్పది. ఎందుకంటే ఇక్కడ ఓటింగ్ ప్రాసెస్లలో ఎవరు టాప్లో ఉంటారు? ఓటింగ్ ప్రాసెస్లలో టాప్ 1 టాప్ 2లో ఉన్నది కళ్యాణ్, తనుజ, టాప్ 3లో ఉన్నది ఇమానియలు, టాప్ 4 వచ్చేసి డిమాన్ పవన్, టాప్ 5 వచ్చేసి మన భరణి గారు కానీ సంజన గారు కానీ ఎవరు Suman Shetty గారు కానీ వీళ్ళలో ఉంది. కాబట్టి ఒక Suman Shetty గారు ఏమైనా తప్పటడుగు వేస్తే మాత్రం కథం, ఇంటికి వెళ్ళిపోయే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. మీరు ఎవరన్నా ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ షేర్ చేయండి, వాళ్ళకు ఆ స్టేజ్ మీద ఇన్పుట్స్ చేయని చెప్పండి. ఒకవేళ మీకు కూడా తనుజ ఏది ఓటింగ్ కోసమే Suman Shetty.